Hi everyone, so giveaway అయితే ఉందని చెప్పాను కదా లాస్ట్ వీక్ అయితే, ఈ ఫ్రైడే ఇస్తానని. సో సో ప్లీజ్ కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి, కొంచెం లేట్ అయింది అనమాట. సో యాక్చువల్గా త్రీ వీడియోస్లో ఇద్దాం అనుకున్నాను, బట్ అస్సలు అవ్వలేదు. సో సింగిల్ వీడియోలోనే గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తాను. సో నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. సో నేను కాంటాక్ట్ అయిన వాళ్ళ నెంబర్స్ అన్నీ కూడా రాసుకున్నాను అనమాట నేమ్స్తో. సో ఇప్పుడైతే గివ్ అవే విన్నర్ని అయితే చూద్దాం. సో అయితే త్రీ గివ్ అవేస్ కూడా ఒక వీడియోలో చెప్పేస్తానండి విన్నర్ని. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే చూసేద్దాం. లహరిక అండి, లహరిక గారు అనమాట. సో మొబైల్ నెంబర్ కూడా రాసుకున్నాను, సో నేను కాంటాక్ట్ అవుతాను. లహరిక గారు కంగ్రాచులేషన్స్ అండి, ఫస్ట్ గివ్ అవే విన్నర్ అనమాట. So second giveaway winner announcement చూద్దాం. బాగా లేట్ అయింది, చిన్న వేరే పనిలో ఉండి అవ్వలేదు అనమాట. సో ఇప్పుడు కొంత లేట్లో వీడియో తీస్తున్నాను. Second giveaway winner Lakshmi Madhavi గారు, లక్ష్మీ మాధవి గారు అండి second giveaway winner. So third giveaway winner Soumya, Soumya అనమాట. సో నేను కాంటాక్ట్ అవుతాను ఇది. సో ముగ్గురికి కంగ్రాచులేషన్స్ అండి. త్రీ గివ్ అవేస్ అయితే మొబైల్ నెంబర్స్ కూడా ఓన్లీ నేమ్స్ రాసుకుంటే ప్రాబ్లం అనేసి నేను నెంబర్స్ కూడా రాసుకున్నాను అనమాట. సో ఒకటే నెంబర్ ఇద్దరు ముగ్గురికి ఉండొచ్చు కదా. సో సారీ, మొబైల్ నెంబర్స్ కూడా రాసుకున్నాను ఇదనమాట. So congratulations. So ఇలాంటి ఇంకొక గివ్ అవేతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను, అంతవరకు వెయిట్ చేయండి. సో ఇంకోసారి ఇంకో బెస్ట్తో వస్తానన్నమాట. సో ఇలాగే నన్ను సపోర్ట్ అయితే చేసేయండి. So thank you and good night అండి. బాగా లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్కి. సో వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసేస్తాను, వాచ్.